అటు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ మనం బ్రేకింగ్ న్యూస్గా చూస్తున్నాం. సిరిసిల్ల మున్సిపల్ అవిశ్వాసానికి బ్రేక్ పడింది. అర్ధరాత్రి క్యాంపు నుంచి సిరిసిల్లకు తిరిగి వచ్చేశారు పదహారు మంది కౌన్సిలర్లు. మొత్తం ముప్పై ఎనిమిది మంది కౌన్సిలర్లలో బీఆర్ఎస్కు ముప్పై మూడు మంది ఉన్నారు, బీజేపీకి ముగ్గురు ఉన్నారు, కాంగ్రెస్కు ఇద్దరున్నారు. అయితే పదహారు మంది బీఆర్ఎస్కి రెబల్గా మారారు అని మనం మాట్లాడుకున్నాం. కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నించింది, వాటిని మళ్ళీ బుజ్జగించింది. సో ఆ ప్రయత్నాలు ఫలించాయి. సిరిసిల్ల మున్సిపల్ అవిశ్వాసానికైతే బ్రేక్ పడింది. ప్రస్తుతం మున్సిపల్ పరిణామాలపై ఆరా తీస్తున్నారు కేటీఆర్. సిరిసిల్లలో అవిశ్వాసం తెరపైకి రావడానికి ఒక రకంగా మున్సిపల్ చైర్పర్సన్ భర్తే కారణమనే మాట వినిపించింది. గతంలో కూడా కొందరు కౌన్సిలర్లు ఆయనపై కేటీఆర్కి కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఇప్పుడు తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చాక అవిశ్వాసాలు తెరపైకొచ్చాయి. ఈ క్రమంలోనే పదహారు మంది అసమ్మతి నేతలు క్యాంపు పెట్టారు. నిన్న కేటీఆర్ నియోజకవర్గానికి వచ్చినప్పుడే వీళ్ళంతా క్యాంప్ పాలిటిక్స్కి తెరదీయడం చర్చనీయాంశమైంది. చివరికి ముఖ్య నేతలతో మాట్లాడిన తర్వాత ఇప్పుడంతా సర్దుకుంది, అవిశ్వాసానికి బ్రేక్ పడింది.